ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది తల్లి. అందువల్లే రోజు కూడా నువ్వు ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నావు. అనారోగ్య సమస్య కానీ, ఇంట్లో గొడవలు పడటం కానీ, ఎదుటి వాళ్ళ అసూయ వల్ల కూడా మీ ఇంట్లో అనవసరమైన గొడవలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇలాంటి నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలి అని అంటే కనుక ఈరోజు నేను చెప్పినట్టుగా ఈ విధంగా చేయి తల్లి. రాత్రిలోపు ఒక నామాన్ని, ఒక శక్తివంతమైన ఒక నామాన్ని నేను తెలియజేస్తాను. ఆ విధంగా నువ్వు చేసావు అని అంటే కనుక నీ సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయని బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు నిజంగా చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. ఆ మహాశివునికి ఇష్టమైన రోజు అంటే ప్రదోషం. ప్రదోషకాలం అంటే మనందరికీ తెలుసు. ప్రదోషం మాత్రమే కాదండి, ఈరోజు శుక్రవారం కూడా కలిసి రావడం వల్ల మనకి శుక్రవార ప్రదోషంగా ఈరోజు పరిగణించబడింది. అలాంటి శుక్రవారం నాడు, ప్రదోషం నాడు నిజంగా మనం ఒక శివాలయానికి వెళ్ళటం కానీ, శివునికి అర్చన చేయటం కానీ చేస్తే కనుక నిజంగా ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయండి. ఎలాంటి ఒక కష్టమైనా సరే మన ఇంట్లో ఒక పీస్ఫుల్, ఒక సంతోషం అనేది ముందు ఉండాలండి. డబ్బు అనేది మనకి అందరికీ అవసరమే. అలాంటి డబ్బు కంటే ముఖ్యమైన ఒక విషయం ఏంటి అని అంటే మనశ్శాంతి, సంతోషం అనేది ఉండాలండి. అలాంటి మనశ్శాంతి, సంతోషం అనేది కలగాలి అని అన్నా, మనకి ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే ఈరోజు సాయంత్రం అండి మీరు చక్కగా మీ ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ శివునికి ఒక అర్చన చేసి రావడం అనేది చాలా మంచిది. అంతేకాకుండా బాబా ఎప్పుడూ కూడా మనకి ముందే చెబుతూ ఉంటారండి. మన ఇంట్లో అనుకుంటూ ఉంటాం, ఏంటా సమస్యలు తీరటం లేదు, ఎప్పుడు చూసినా గొడవలు వస్తున్నాయి ఏంటి. ఇంకొక ఆవిడ కూడా చెబుతూ ఉందండి, మా ఇంట్లో పద్దాక ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక రిపేర్ అయిపోతూ ఉన్నాయక్క. ఈ మధ్య మాకు ఫ్రిడ్జ్ రిపేర్ వచ్చింది, ఆ తర్వాత రిపేర్ చేయంగానే washing machine repair, AC repair, ఏదో ఒక రిపేర్ వస్తూనే ఉంది అని. ఇలాంటివన్నీ కూడా అండి అనవసరంగా మనకి ఇలాంటి ఖర్చులు వస్తున్నాయి అని అంటే అది కూడా ఒక నెగెటివ్ ఎనర్జీ వల్ల. అలాంటి ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు అనేవి అనేక రకమైన వస్తూ ఉంటాయి. అంటే ఈరోజే హాస్పిటల్కి వెళ్ళొచ్చుంటాము, కానీ తర్వాత ఒక 2-3 రోజులు అవ్వగానే మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికైనా సరే ఒంట్లో బాగోగా ఉండడం అనేది జరుగుతుంది. అందువల్ల ఇవన్నీ కూడా పోవాలి అని అంటే నిజంగా ఒక నెగెటివ్ శక్తి అనేది మన కంటికి కనిపించదండి. ఒక ప్రాక్టికల్గా ఒక చిన్న చిన్న విషయాల వల్లే మనం అర్థం చేసుకోగలుగుతాం. అలాంటి సమయంలో ఏం చేయాలంటే ఈరోజు శుక్రవారము ప్లస్ మనకి ప్రదోషం కూడా అండి. అందువల్ల ఈరోజు సాయంత్రం మనకి హోరా సమయం అనేది ఉంటుందండి. శుక్రవారం నాడు మీరు హోరా సమయంలో వేసుకున్నా సరే 8 గంటల నుంచి 9 గంటల సమయంలో అండి. అలాంటి సమయంలో కనుక సాంబ్రాణి ఇల్లంతా కూడా సాంబ్రాణి వేయమని బాబా ఈరోజు మనందరికీ గుర్తు చేస్తున్నారండి. నిజంగా మనందరము వేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం, ఆ సరేలే మనం ఈ వారం వేయలేకపోతే కనుక వచ్చే వారం అన్నా సరే మనం చేసుకుందాంలే అని. కానీ కొన్ని కొన్ని మంచి మంచి దినాలలో, మంచి మంచి రోజులలో కనుక ఇలాంటి పరిహారాలు చేస్తే నిజంగా అండి ఎన్నో ఏళ్ల నుంచి పట్టి పీడిస్తున్న నెగెటివ్ ఎనర్జీ కూడా ఒక్క రోజుతోటే తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల ఈరోజు అండి రాత్రి చక్కగా సాంబ్రాణి వేసుకోండి. మీరు ఇంట్లో సాంబ్రాణి ఎలా రెడీ చేసుకున్నా కూడా ఆ సాంబ్రాణిలో మీరు వేయవలసిన ఒక వస్తువు అనేది ఉందండి. ఏం చేస్తారనంటే ఆ సాంబ్రాణి వేసేటప్పుడు ఆ పొగలో మీరు కొంచెం మీ దగ్గర తెల్ల ఆవాలు ఉంటే కనుక ఉపయోగించండి. తెల్ల ఆవాలు అందరి పక్కన మనకి కొట్లలో దొరుకుతూ ఉంటాయి. తెల్ల ఆవాలు నరదిష్టిని చక్కగా తీసిపారేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాంటి తెల్ల ఆవాలు లేవు అని అనుకున్న వాళ్ళు ఒక 3 కానీ 5 కానీ లవంగాలని ఆ సాంబ్రాణిలో వేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం జవాదు పౌడరు ఇవన్నీ కూడా వేసాము అంటే మహాలక్ష్మి మన ఇంట్లోకి వస్తుంది. చక్కగా నెగెటివ్ ఎనర్జీ ఎప్పుడైతే పోతుందో మహాలక్ష్మి మన ఇంట్లో అడుగు పెట్టడం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మంచి సువాసన అండి. అసలు ఇలా చేస్తే ఎలాంటి ఏ మూలల దాగి ఉన్న నెగెటివ్ ఎనర్జీ కూడా ఇట్టే మాయమైపోతుంది. అంతేకాకుండా బాబా ఇంకొక విషయాన్ని కూడా మనకు తెలియజేస్తున్నారండి. ఈరోజు రాత్రిలోపు పడుకునేలోపు ఎప్పుడైనా సరే, ఈరోజు ప్రదోషం కాబట్టి మీరు ఒకవేళ గుడికి వెళ్ళినా వెళ్ళలేకపోయినా కూడా ఇంట్లో కూర్చొనైనా సరే ఇప్పుడు బాబా చెప్పబోయే ఈ మంత్రాన్ని అండి మీరు ఒక 27 సార్ల దగ్గర నుంచి 108 సార్ల వరకు కూడా అనుకున్నారు అని అంటే కనుక చక్కగా నెగెటివ్ ఎనర్జీ పోవటం మాత్రమే, గొడవలు అవన్నీ ప్రశాంతత దొరకటం మాత్రమే కాకుండా ఏదైనా ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు అని అంటే ఆ సమస్య అంటే డబ్బు సమస్య కావచ్చు, ఇంకా బయట అనేక రకాల గొడవలు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మంచి అవకాశం అండి. ఎందువల్ల అంటే అండి నిజంగా సచ్చరిత్రలో కూడా బాబా ద్వారకామాయిలో ఉన్నప్పుడు మనకి సచ్చరిత్రలో రాయబడిందండి. ఏమని రాయబడింది అని అంటే ద్వారకామాయిలో బాబా ఉన్నప్పుడు ఆయన భక్తులందరికీ కూడా మంచి దారి చూపించేవాళ్ళు. ఫలానా రోజు బయటికి వెళ్ళమని, ఈ రోజు వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు అనే మంచి మంచి విషయాలను తెలియచేస్తూ ఉండేవారు. అలాగా ఆయన మాట మీరి లేదు ఈరోజు నేను వెళ్ళే తీరాలి అని కొంతమంది వెళ్ళేవాళ్ళండి. అలా వెళ్ళిన వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడేవాళ్ళు అనేది కూడా సచ్చరిత్రలో రాయబడిందండి. అందువల్ల మీకు వీలైతే కనుక సచ్చరిత్రని ప్రతి గురువారము లేదంటే రోజు కూడా ఒక్కొక్క అధ్యాయము లేదంటే ఒక్కొక్క పేజీ అయినా సరే మీరు చదువుకోవడం అనేది చాలా శ్రేయస్కరం. అలాంటి అధ్యాయం చదివిన వాళ్ళకి ఏమవుతుంది అని అంటే అండి, మన కర్మఫలాలు తగ్గించడం కోసమే గుడికి వెళుతూ ఉంటాం. అలాంటి సమయాలలో సచ్చరిత్ర చదవడం వల్ల కూడా మన కర్మఫలాలు తగ్గుతాయి అనే విషయాన్ని మనం ఒకసారి గమనించగలగాలి. ఇంకా ఈరోజు బాబా మనకి ప్రదోషం కాబట్టి చక్కగా మనకి ఇంట్లో సాంబ్రాణి వేసుకునేటప్పుడు కానీ పడుకునే లోపు కానీ ఈ మంత్రాన్ని కూడా మనం పఠించడం అనేది చాలా మంచిదండి.
ఓం శ్రీం అనే మనకి బీజాక్షరంతో పాటు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 108 సార్లు కానీ 27 సార్లు కానీ అనుకోండి. అలాగే ఓం శ్రీం అనే నామాన్ని కూడా ఈరోజు తలుచుకోండి. ఎందువల్లంటే శుక్రవారము ప్లస్ శుక్రహోరా సమయం అనేది చాలా మంచిదండి. ఆర్థిక ఇబ్బందులు కూడా చాలా వరకు కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల బాబా చెప్పే ఈ మాటల్ని గుర్తుంచుకొని ఈరోజు చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.